పరిశుద్ధులైన యేసుక్రీస్తు వారి నామంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. మన జీవితాల్లో అనేకమైనటువంటి సమయాల్లో మన ఆత్మీయ జీవితం నుంచి కిందకి త్రోసివేయడానికి అపవాది ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీరు ఒక విషయం కనుక గమనిస్తే, యోబు గారి వద్దకు అపవాది వెళ్ళటానికి దేవుని అంగీకారము తప్ప తనంతట తానే వెళ్ళలేకపోయింది. మరి ఈ రోజున మన జీవితాల్లో కూడా శ్రమలు, బాధలు, కన్నీరు ఎన్ని వస్తున్నాయంటే, ఇవన్నీ అపవాది చేత మనకు కలుగుతున్నాయి అంటే కేవలము దేవుని అంగీకారం చేత మాత్రమే కలుగుతున్నాయి. యోబు గారు ఎలా అయితే సహించాడో, శ్రమల్లో కూడా దేవుని ఎలాగైతే స్తుతించాడో, ఈ రోజున శ్రమల్లో జవాబు దొరకక, సమాధానం దొరకక కన్నీరు పెడుతున్న ఓ ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఒకటి గమనించి ఈ శ్రమలు దేవుని అంగీకారం చేత నాకు కలుగుతున్నాయని విశ్వసించి నీవు గనక యోబు గారి వారి విశ్వాసం చూపగలిగితే, ఈరోజు నిన్ను శ్రమల పాల్గొండా నడిపిస్తున్న దేవుడు త్వరలోనే నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచి ఆ శ్రమలన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహిస్తాడు. ఈ రోజున అపవాది దేవుని యొక్క మాట వింటుంది, ప్రకృతి దేవుని మాట వింటుంది, కానీ ఆయన రూపంలో ఉంటున్నటువంటి మనుష్యులు ఎంతమంది ఆయన మాట వింటున్నారు? ఈ రోజున ఆయన మాట వినటానికి నువ్వు గనక ఆసక్తి చూపితే త్వరలోనే దేవుడు నిన్ను ఈ శ్రమల నుంచి, బాధల నుంచి విడిపించునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మనం దీవించునుగాక. Praise to God. Hallelujah.